డైనోసార్, అమ్మో ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. అయ్య బాబోయ్, డైనోసరే! మరి మన మహేష్ బాబు పరిస్థితి ఏంటి మరి? ఏంటి ఇది నిజమేనా అంటే అవును. ఎక్కడ చూసాము అనే కదా మీ క్వశ్చన్. ఎక్కడో కాదు, rajamouli తెరకెక్కిస్తున్న S S M B twenty nine సినిమాలో ఈ సీన్ చూడబోతున్నాం. ఎస్, మీరు విన్నది నిజమే. అసలు సినిమా అనౌన్స్ చేయలేదు, షూటింగ్ స్టార్ట్ పెడుతున్నట్లు చెప్పలేదు, ఆల్రెడీ ఒక షెడ్యూల్ కానిచ్చేశారు. ఇంకా చెప్పాలంటే హాలీవుడ్ నుంచి ప్రియాంక చోప్రాని, మాలీవుడ్ నుంచి పృథ్వీరాజ్ సుకుమార్ అని దించేశారు. వాళ్ళు విలన్స్ అని కూడా చెప్పలేదు. కానీ ఈ సోషల్ మీడియా ఉందే మనకి అన్నీ తెలిసేలా చేస్తుంది. అలానే మనకి ఈ సినిమా విషయాలు అన్నీ తెలుస్తున్నాయి కూడా. ఇక మొన్నేమో ఇది ఒక ఫారెస్ట్ అడ్వెంచర్ అన్నారు. అంతకుముందు మహేష్ బాబుని కొత్తగా చూపిస్తాం, అది కూడా ఒక ఇండియానా జోన్సా అప్పీల్లో అన్నారు. తరువాత ఆ సినిమాలో ఒక బిగ్గెస్ట్ వాటర్ సీక్వెన్స్ ఉంటుంది అన్నారు. ఇక ఈ రోజు వార్త ఏంటంటే ఏకంగా డైనోసర్నే తెస్తున్నారట. అది కూడా మహేష్ బాబు డైనోసర్ మధ్య ఫైట్ అట. ట్రిపుల్ ఆర్లో జూనియర్ ఎన్టీఆర్ ఇంకా పులి మధ్య జరిగినట్లు. అమ్మో నిజమే, తెలీదు, వెయిట్ చేయాలి మరి. ఇలా రోజుకో వార్త S S M B twenty nine గురించి తెలుస్తుంటే ఈ సినిమా రేంజ్ వేరే లెవెల్లో ఉందని తెలుస్తుంది. ఇక ఈ సినిమాని కేఎల్ నారాయణ తన సొంత బ్యానర్ ద్వారా నిర్మిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ అయితే ఒక ఆస్కార్ వచ్చింది, మరి S S M B twenty nine ఏకంగా హాలీవుడ్ సినిమాలకే పోటీ ఇస్తుందట. చూద్దాం మరి, let's wait and watch.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.